హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ముగ్గురం ఛాలెంజ్ చేస్తున్నాం.
ఈరోజైతే ఛాలెంజ్.
ఏం ఛాలెంజ్ అంటే ఇగో
చపాతీ ఛాలెంజ్,
ఎన్ని చపాతీలో చూసిరా, ఇవన్నిటితో అయితే కాదు.
చికెన్ కర్రీ
ఇగో చికెన్ కూర.
అయితే ఏం చేద్దామంటే
ఎన్నెన్ని చపాతీలు పెట్టుకుందాం రా?
మూడు మూడు పెట్టుకుందాం.
మూడు మూడు
మూడు మూడు పెట్టుకుందాం, ఎక్కువ తినలేము. బాగా చీకటి అయిపోయింది నిజంగా. పొద్దున్న దాకా పని చేసి అలసిపోయినాం. మళ్ళీ ఇంటికి వచ్చి ఇన్ని చపాతీలు చేసే వరకు ఏ టైం కావాలి ఎప్పుడు.
కూర చేసుకొని చపాతీలు చేసుకొని
ఇంత చపాతీలు చేసుకొని కూర చేసుకొని లైవ్ పెట్టి
ఇప్పుడు వీడియో తీస్తాను కూడా ఎవరు లేరు మాకు.
మేమే తీసుకుంటున్నాం.
వీడియో
స్టాండ్ పెట్టి వచ్చిన అది ఎట్టు వస్తుంది కూడా తెలియదు.
అది ఎట్లా వస్తుందో కూడా తెలియదు. మా అదృష్టం అయి ఉండాలి ఇక.
అయితే
ఇప్పుడైతే
ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
చపాతీలు అన్నీ ఆడబెట్టు, ఓన్లీ కర్రీనే ఇల్లు.
ప్లేట్లోనే వేసుకున్నాం.
ఆల్రెడీ అర్థమవుతుంది మనకి, ఆల్రెడీ మనకు అర్థమవుతుంది ఎన్నెన్ని తింటున్నాం అనేది.
అలానే ఉండని.
ఇలానే ఉండనియా?
ఇల్లు అయితే మనం
ఓకే డన్.
ఒక్కొక్కటి తీసుకొని తినొచ్చు అంటున్నా. ఏనా మరి
నాకు
మూడు మూడు అయితే తినాలి.
నేనైతే ఇది నీకు వేస్తా.
ఫాస్ట్గా ఎవరు తింటారో వాళ్ళు విన్నర్ అనమాట. కొంచెం లీవర్ లేదు నాకు.
ఇగో కర్రీ అయితే ఫస్ట్ ప్లేట్లు వేసుకుంటున్నాం.
మూడు మూడు చపాతీలు తిన్న వాళ్ళు మాత్రమే విన్నారు. తినగలుగుతాము లేదో తెలియదు. కూర బాగుందారా?
కొంచెం వాసన వస్తుంది.
ఒకటి
గుండెకాయలా?
గుండెకాయలు అమ్మో తినకపోతే వాళ్ళు నన్ను ఏం చేస్తారు?
వీడుంది వీడుంది
నాకైతే
సెపరేట్గా వీడుంది, సెపరేట్గా అయిపోయినా అంటే నాకు చెప్పి
అందుకే నాకు అందుకే
అన్నోళ్ళు అయితే తినగలుగుతారని తెలుగు ముక్కయ్యరా అవగాలు పోవాలి నాకు అంటూ పోయిరా.
చాలా
ఓకే డన్.
మొత్తం వంట కూడా తినాలి. చెప్తున్నా.
అట్లా చేస్తారు నన్ను. పర్లేదు అందరు.
మేమైతే వెతుకుంటున్నాం అండి. నేనేం వెతుకుతున్నా అంటే
ఇప్పుడు నాటుకోడి కూర ఉందిరా.
నిజంగా వేసుకోండి.
ఇగో ఒకటి
స్టార్ట్ చేస్తారా?
ఉప్పు ఎట్లుందో మరి.
పెట్లున్నాయి చూద్దాం. One two Three
start.
start ఆరా.
మూడు మూడు తిన్నారు, రెండు రెండు.
ఐదు.
సినిమా కనుక
అమ్మ వచ్చింది. నిమ్మలంగా తినండి, మాట్లాడుకుంటా. ఎటా గెలవాలని మొత్తం మాట్లాడుకుంటుంటే ఎట్లా?
మాట్లాడాలి.
చికెన్ అయితే బాగుంది నిజంగా. ఈరోజే చాలా లేట్ తింటారు.
మొన్న అయితే తినకుండా వండుకున్నాం.
వండుకున్నాం, తినలే.
అబ్బో వాయో, ఈ బ్రహ్మానందం డైలాగ్ వచ్చి నేనే వెనక పడిపోతున్నా. పీసెస్ తినండి,
పులుసు కూడా తాగాలి.
బొక్క కూడా తినాలి. బొక్క
నేను బొక్కలు తినాలని బొక్క తినాలంటున్నా.
ఏ ఒక్కటి ప్లేట్లో మిలవద్దు. ఇగో మా చిన్నమ్మలకి ఇష్టం బొక్కలంటే, కానీ పండుకుంది ఇవాళ. అందరు పిల్లలు అందరూ వండిర్రు ఈరోజు, అందరు తిని పండుకుర్రు.
మూడు తినవాళ్ళకి కూడా పనిష్మెంటే.
తినాలక
నాకు కడుపు నిండినట్టే ఉంది.
బొక్క బొక్క ఎట మింగుతారు గొంతులో గుచ్చుకొని.
ఇప్పుడు నువ్వు తినమంటివిగా.
నవల
ఏమైనా పెట్టింది ఫస్ట్ నువ్వు.
నవలాలి. ఓళ్ళని బొక్క మింగుతారా చెప్తారా వాళ్ళే చూడు.
నేను చూపాను మింగి
మింగుతావా నువ్వు బొక్క? నేనైతే నవిలి
ర్యాక్ గెలుస్తుంది.
పర్లేదు, ఏది తీసుకునే లేదు.
అంటున్నారు ఫస్ట్ పట్టుకుందాం.
గెలుస్తా అని ఉన్నప్పుడు ఏది తీసుకునే లేదు.
గెలవలేను, నేను తినలేను.
తినాలి,
నాది ఒకటే ఫ్రెండ్స్ సగం
ఓడిపోతే దెబ్బలు పడుతుంది.
ఓడిపోతే జబ్బులేంది. ఈరోజు వీడియో పోలే.
తినాలి మరి. ఇంకో ఛాలెంజ్ వీడియోలో ఏం చేయాలంటే పట్టపోలు చేయాలి.
ఎప్పుడైనా
మంచి చీకటి అయిందిగా.
మనల్ని అప్పుడు పులిహోర ఛాలెంజ్ అడిగిరు కదా.
ఓ రెండు అరటి పండ్లు, ఇంత పులిహోర, ఇంత బువ్వ, ఇంత అది అన్నీ పెట్టుకొని తినాలి. అన్ని పాలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ తినాలన్నమాట. ఒకసారి టిఫిన్స్.
ఈసారి పచ్చిపాల ఛాలెంజ్.
ఏం కదా
కొంచెం
ఫస్ట్ వాళ్ళు అవుతాయి.
ఏమవుతుంది?
స్ట్రాంగ్గా ఉంటారు.
నీతో నాకు
అబ్బో
నన్ను ఎక్కువైందిరా,
అటున్నారు ఎక్కువైంది అన్నప్పుడు ఛాలెంజ్లో ఉండు
నేను రెండు తినలేను అసలు.
తినాలి.
నా చూడండి ఫ్రెండ్స్.
అమ్మో ఏతులు రెండోదా ఒకటోదా?
ఏంటి నాదా? అలా కనబడుతుందిగా. ఈ పీస్ ఇస్తావా? ఇయ్య పీసు.
అయిపోయింది నా పని.
కానీ నిజంగా
ఇప్పుడు ఛాలెంజ్ కాబట్టి తింటున్నాను. అన్నమే చక్కగా తిన్నా.
కూర అయితే బాగుంది ఫ్రెండ్స్.
ఆ వీడియో ముక్కులే పోతున్నాయి మూతలే పోతున్నాయి ఏమైంది?
మీది మూడోది రెండోదా
నా ఒక్కటే
చెప్పండి.
కొద్దిగా వేసుకున్నారు కూర.
ముందే అడగాలి. ముందేం చేసినావు? నా దాంట్లో ఎక్కువ ఉందని వద్దా?
మనోళ్ళు చెప్తారు,
నేను చూపిస్తా.
నాతో పాటు మీరు కూడా తినబుద్ధి అయితే.
కానీ ఎందుకు ఇంత లేట్గా తింటున్నావు? మూడు మూడు షర్ముడు. నేను ఎట్లాగో ఓడిపోతా అనుకున్నా, ఫిక్స్ అయినా.
అట్లయితే మరి అసలు జోలు
చేయొద్దా?
మళ్ళీ వేసుకోవద్దు కూర.
అయ్యో
ఉండదు ఇక.
అట్టు ఉత్తి తింటారు.
ఆహా చేసుకోవద్దు.
ఎక్కువ వేసుకున్న వాళ్ళే మంచోళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వెనకబడిపోయినాను, ఎట్లా చేస్తుర్రు.
కూర ఎంతైనా తినొచ్చురా, రొట్టెలు మాత్రం మూడు.
చాలా రోజుల తర్వాత చేస్తున్నాం. ఎన్ని నెలలు అవుతుంది చేయగా? చాలా రోజులు అసలు. మీకు ఎవరు గెలుస్తారు అనిపిస్తుందో ఫుల్ మొత్తం వీడియో మొత్తం చూడండి. చిల్లి ఏమంటారు కదా దాన్ని, కొత్తిమీర పూస కూడా ఉండొద్దు ప్లేట్ల, కొత్తిమీర పూస.
అది విన్నర్ అయినోడు చెప్పాలి.
నేనే అన్నం వేయడానికి నేను చెప్తే అయిపోయింది. అమ్మో
అయిపోయింది తమ్మి.
స్లో స్లోగా స్లో మెయింటైనింగ్.
రెండోది ఉంటుందా రైస్?
గెలిచిన వాళ్ళు ఇంకొకటి ఎక్స్ట్రా తింటారు. మర్చిపోయినావా?
అయిపోయింది.
అయిపోయిందా? అబ్బో మొత్తం అట్ట అయిపోదు, మొత్తం క్లీన్ చేయాలి. తేట పళ్ళెం కడిగిన అమ్మో
దొంగ
ప్లేట్ కడిగినట్టు కావాలి
నువ్వు తిను ముందు.
మందులకి లేకుండా నాకుతుంది కడిగినట్టు.
అంతే. ఎందుకు ఎప్పుడైనా గెలిచేది నేను.
ఎందుకు గెలవలేకపోతున్నా కూడా నేను చెప్తా, వెయిట్ చేయండి. ఎట్లా నేనే గెలుస్తాను కదా నీ ప్లాను.
ముందు తినకుంటే వదిలిపెట్టా.
ఫస్ట్ సెకండా? ఫస్ట్ ఎట్టుండదు.
గెలవనియో తినకుండా వదిలిపెట్టవా?
ఇలా తిన్నా కాదు.
వదిలే.
ఆగుతూ మళ్ళీ అయిపోతుంది. అది ముక్కలు తినొద్దా?
అందుకే
గెలిచినా ఇంకోటి తింటావా?
ఇప్పుడు చూస్తే మీరు తినకుండా ఎదురు వీడియోలో చూడు, ఇది
అందుకే నేను మన
ఓ అర్థమైంది.
వీడియోలో చూడు, ఇది
అమ్మో,
ఏమైంది?
వీడియోలో చూడు. అంటే మనకు నచ్చంది తింటే ఎట్లుంటుంది అంటే నచ్చిందే కానీ తినాలనిపించకుండా మింగడం.
కుక్కుకుంటూ తినడం. కుక్కేటోళ్ళు లేకపోయినా సరే ఫ్రెండ్స్, ఈరోజు కుక్కుకుంటూనే తింటుర్రు.
ఒక్కటేం తింటున్నా తినపోతుంది. ఛాలెంజ్ పుణ్యమా అని తిన్నా.
వాడు వస్తున్నాడు.
అయిపోయింది. గెలిచిన సరే సరే పెట్టుకుని దాంట్లో
నాకు ఒకటి అదే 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 దాని పక్కన
ఇక కావి
కాదు అది. అదేం తినాలి.
ఇది తినాలి, లేకపోతే సత్తావు నువ్వు.
మీరు
మీ అన్నోళ్ళు కూడా ముక్కలు లాస్ట్ తింటా.
వీడియో కాల్ పోతుంది, ఎట్లా వస్తుంది ఇక. బాయ్.
ఎందుకు కూర్చోవిల్లా?
వస్తలే వీడియో మంచిగా.
మొత్తం అయిపోయిందని మాత్రం చెప్పు.
తమ్ముడైతే విన్నర్ అయిండు, నేను కూడా తిన్నా, మంజుల తినలేకపోయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక కామెంట్ పెట్టండి. అందరికీ thank you so much అండి. ఇంకే ఛాలెంజ్ చేస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను గెలిచినా తమ్ముడు గెలిచిందా కూడా కామెంట్ పెట్టండి. నేనే విన్నర్ అయినా.
అబ్బా
అయిపోయింది.
పనిష్మెంట్
పనిష్మెంట్ ఏదో కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాం పనిష్మెంట్.
నెక్స్ట్ వీడియో.
ఓకేనా మరి?
అది ఒకరోజు రేపు అనుకుంటా.
బాయ్. నేనే విన్నర్.